Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవయవ వచనము. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు నమ్మకమైన వారి కొరకు కనిపెట్టుచున్నాడు. నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగును. మోషే దేవుని సేవకుడుగా ఎంతో నమ్మకంతో పనిచేశాడు. అందును బట్టి అతడు నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అనేటువంటి పేరు పొందెను. సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం ప్రకారముగా అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. అవును, దేవుడు మోషేను బట్టి గొప్ప సాక్ష్యం ఇచ్చుతున్నాడు. ఆయన దేవునితో ముఖాముఖిగా మాట్లాడే సామర్థ్యాన్ని మోషేకు దేవుడు అనుగ్రహించాడు. కనుక ప్రియులారా, మనము దేవుని దృష్టిలో నమ్మకమైన వారముగాను యథార్థవంతులుగాను జీవిస్తూ ఉన్నప్పుడు తప్పకుండా దేవుని దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుంటాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.